ములుగు జిల్లా మార్కెట్ కమిటీ పరిధిలోని శ్రీ సాయి లక్ష్మీ నరసింహ కాటన్ జిన్నింగ్ మిల్లులో అన్నంపల్లి సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్, గ్రంథాలయ chairman Ravichander, market committee chairman Rega కళ్యాణిలతో కలిసి జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగం పైన ఉందని అంటూ జిన్నింగ్ మిల్లుల యజమానులు కొనుగోలు ప్రక్రియను సజావుగా నిర్వహించాలని అన్నారు. ప్రస్తుత పత్తి కొనుగోలు సీజన్ కు సంబంధించిన ఏర్పాట్లు, రైతులకు సరైన ధర చెల్లింపు, కొనుగోలు కేంద్రాల వద్ద సౌకర్యాల ఏర్పాటు, తూకం చెల్లింపు ప్రక్రియల పారదర్శకంగా నిర్వహించాలని, మద్దతు ధరలకు కొనుగోలు జరిగేలా చూడాలని, రైతులకు అన్ని సదుపాయాలు కల్పించాలని, పత్తి కొనుగోలు సీసీఐ ద్వారా మద్దతు ధరలకు పత్తి కొనుగోలు సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలిస్తూ కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయడానికి సీసీఐ అధికారులు, జిన్నింగ్ మిల్లుల యజమానులు, ఇతర అధికారుల మధ్య సమన్వయంతో ముందుకెళ్లాలని అంటూ రైతులు కిసాన్ కపాస్ ద్వారా స్లాట్ బుకింగ్ బుక్ చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మార్కెటింగ్ అధికారి సోనియా, ప్రజా ప్రతినిధులు, మిల్ అసోసియేషన్ సభ్యులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
బయట ఎంత ఉంది రేట్? ఎకరాలు.
పోయిన తర్వాత
తర్వాత
లీకింగ్ అయింది, లీకింగ్ అయింది.
బండి.